నమస్కారం. నేను గుద్దటి బాలరాజ్, అచ్చంపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు. తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరిగే మంత్రివర్గ విస్తరణలో అచ్చంపేట ఎమ్మెల్యే గౌరవ డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి నిబద్ధత కలిగిన నాయకునిగా పనిచేస్తూ పేదల పట్ల అపారమైనటువంటి గౌరవం పొంది ఈ ప్రాంతంలో దాదాపు 50,000 పైచిలుకు మెజార్టీతో గెలుపొందినటువంటి గొప్ప నాయకుడు. నల్లమల్ల ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఈ ప్రాంత నాయకునికి మంత్రి పదవి ఇవ్వడం ద్వారా అభివృద్ధికి దోహదపడతాయని కూడా మేము ఈ సందర్భంగా ఆశిస్తూ, ఖచ్చితంగా ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకొని నల్లమల్ల ప్రాంతానికి ఒక సముచిత స్థానం కల్పించాలంటే అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వడం ద్వారా ఈ ప్రాంతంలో విద్యా సంస్థలతో పాటు అదేవిధంగా వైద్య హాస్పిటల్ కూడా ఎంతో ముందుకు పోతాయని చెప్పి ఆశిస్తూ, ఎందుకంటే వెనుకబాటు గురైనటువంటి ఒక నల్లమల్ల ప్రాంతం అభివృద్ధి పదంలో ముందుకు నడవాలంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం కాబట్టి ఈ నియోజకవర్గానికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తే ఖచ్చితంగా మరి సాగునీటి విషయంలో కావచ్చు, ఇరిగేషన్, అదేవిధంగా పరిశ్రమల విషయంలో కావచ్చు, అదేవిధంగా విద్యా వైద్య రంగాలతో పాటు ప్రతి ఒక్క రంగాన్ని మరి ముందుకు తీసుకుపోవడంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టి పెట్టిరు. దానికి అనుగుణంగానే గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ గారు మరి పేదల పట్ల ఎంతో ప్రజాసేవ చేస్తున్నటువంటి నాయకుడు కాబట్టి వారికి ఖచ్చితంగా మరి మంత్రి పదవి అవకాశం ఇస్తే మరింత నల్లమల్ల ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ, ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఆశిస్తున్నా. Thank you.